అయితే మరి నా దృష్టికి వచ్చింది ఒక ప్రశ్న ఉంది. ప్రభుత్వం ముస్లింలని బీసీ కులాల్లో వేసింది. మరి మీరు పాటలు రాసేటప్పుడు బీసీ కులం ముస్లిమ్స్ కాదనుకున్నారా? ఇప్పుడు దేశంలో వివక్ష కొనసాగుతూ ఉంది. వాళ్ళ పక్షాన ఏమైనా పాటలు రాశారా? రాసే ఉద్దేశం ఉందా? రాస్తారా?
ఖచ్చితంగా మేము అంటే తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో ఎప్పుడు కూడా ముస్లింల పట్ల వివక్ష లేదు మిగతా సమాజానికి.
అవును,
ఎప్పుడూ లేదు. ఎందుకంటే నేను కవిత్వం రాసినప్పుడు మా కాజాబీ నాటేసిన సాళ్ళేమి మొలకెత్తనని మొండికేయలేదు. మా కాజాబీ నాటేసిన సాళ్ళు అంటే మునుము నాటేసినప్పుడు వేసిన మునుము కాజాబీ నాటేసింది కాబట్టి, కాజాబీ ఇత్తనాలు వేసింది కాబట్టి ఆ ఇత్తనాలు మొలకెత్తనని మొండికేయలేదు అనేటువంటి విషయాన్ని
పాట రూపంలో పెట్టారు.
తర్వాత కాదు మేము నవాబులం, కాదు మేము నవాబులం, గంజికి లేని గరీబులం, కాదు మేము నవాబులం, గంజికి లేని గరీబులం, జంబూ దేశపు వీధుల వెంట, జంబూ దేశపు వీధుల వెంట, గంటగొట్టి ఇల్లిల్లు తిరిగెటి గంట పక్కిరోళ్ళం మేమి జంబూ దేశపోళ్ళం. అల్లా అల్లా కే నామ్ ముజ్కో మాలూమ్. ఇట్లాంటి పాటలు రాస్తున్నాం. కాబట్టి రికార్డు కాలేదు అవన్నీ, కానీ రాసి ఉన్నాయి, పుస్తకాలలో ఉన్నాయి, ambati venkanna పాటల్లో ఉన్నాయి, ambati venkanna కవిత్వం వచ్చింది.